Srisailam పాతాళగంగ వద్ద శివలింగాన్ని చుట్టుముట్టింది ఓ నాగుపాము. సాధారణంగా శివాలయం పరిసరాల్లో పాము ఉంటుందని భక్తులు అంటూ ఉంటారు. అయితే పాతాళగంగ వద్ద వెలిసిన చంద్రలింగాన్ని చుట్టుకొని పడగ తీసి కనిపించింది నాగుపాము. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఈ వింతను చూడటానికి, శివయ్యను దర్శించుకోవటానికి భారీగా భక్తులు ఆలయం వద్దకు చేరుకున్నారు. శివనామ స్మరణతో ఆలయ ప్రాంతం మొత్తం మారుమ్రోగుతోంది. ప్రకృతిని దైవంగా నమ్మి కొలిచే సంస్కృతి హిందువులది. సమస్త విశ్వం దైవశక్తులతో నిండిపోయిందని హిందూ సనాతన ధర్మం చెప్తోంది. మనిషిలో మాత్రమే కాదు, పశుపక్షులు, జంతువులు, పాములు ఇలా సమస్త జీవరాశిలో దైవాన్ని చూసే నేచర్ మనది. కుక్క, ఆవు, నాగుపాము, కాకి ఇలా అనేక జంతువులను, పక్షులను దైవంగా భావించి పూజిస్తూ ఉంటాం. అయితే పాములకు హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. ఏడు లోకాల్లో ఒకటి నాగలోకం. అమృతం కోసం పాలకడలిని చిలికిన సమయంలో వాసుకి అనే సర్పం తాడుగా ఏర్పడింది. శివయ్య మెడలో కంఠాభరణం నాగుపాము, శ్రీ విష్ణువు పాము ఆదిశేషుడు. ఇలా పాముల గురించి పురాణాల్లో రకరకాలుగా కథలు ప్రస్తావనలో ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.